హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి కమ్మటి నిమ్మకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. ఇది రోటి పచ్చడి లాంటిదే, కాకపోతే రోలు లేదు కాబట్టి మన దగ్గర మనం మిక్సీలో వేద్దాం. ఎలా చేశాను ఏంటని చూపిస్తారండి. దానికి కావాల్సింది పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక ఎల్లిపాయ గడ్డ, 3 నిమ్మకాయలు, కారం, ఉప్పు, జీలకర్ర. అంతేనండి. సింపుల్గా అయిపోతే టేస్ట్ బాగుంటుంది. అందులో ఈ సీజన్లో తినాల్సిన పచ్చడి అనమాట అది. ఎందుకంటే మనకు కాస్త ఘాటుగా పులుపు, పులుపు ఘాటు ఒకటేలే. అదే ఘాటు ఘాటుగా కారకారంగా అంటాం కదా, రెండు ఒకటే కదా అని అంటారని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. నిమ్మకాయ పులుపు ఏంటో మీకు తెలుసు కదా, దాంట్లో కాస్త కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను 3 నిమ్మకాయలు సరిపడంత కారము, ఉప్పు అన్నీ వేసేసుకున్నా అండి మిక్సీ జాలీలో. అది పక్కకు పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని మరీ ఎర్రగా అక్కర్లేదండి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం అంతే. కాస్త కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు మన హెల్త్కి మంచిదే కదా, జుట్టుకైతే ఇంక మనం చెప్పనక్కర్లేదండి. నేనైతే బీభత్సంగా తినేస్తాను. అలా అని పెద్ద జుట్టా మీద అనుకుంటారేమో, పర్వాలేదండి, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, పర్వాలేదు. నేను కాకపోతే చిన్నప్పటి నుంచి కూడా కరివేపాకు బాగా తింటా. అన్ని కరివేపాకు ఎన్ని రకాలుగా చేసుకోవాలో అన్ని రకాలుగా వాడుకుంటాను అనమాట కరివేపాకును. కరివేపాకు పొడైనా, కరివేపాకు పచ్చడి కానీ, కరివేపాకు రైస్ అన్ని రకాలుగా తినేస్తామండి. మా ఇంట్లో వాళ్ళకి అంత పెద్దగా ఇష్టం ఉండదు. అంటే ఇంట్లో వాళ్ళకంటే మా పిల్లలకు, మా వారు కూడా ఇష్టంగానే తింటాడు. కానీ ఇది కరివేపాకు మాత్రం కూరలలో పెద్ద పెద్ద ముక్కలు ఉంటే మాత్రం అందరూ ఏరి పడేస్తారు. నేను మాత్రం ఏరనండి, శుభ్రంగా తినేస్తాను. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే ఏరేస్తానని చెప్పేసి మనం తెలివిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఎందుకంటే మన హెల్త్కి సంబంధించింది మనకు తెలుసు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి, తెలిసిన అర్థం చేసుకోరు కాబట్టి వాళ్ళు తినేలాగా మనం ట్రై చేద్దాం. అంతేగాని ఏం పోతుంది, మనం కర్రీ చేసేటప్పుడు కాస్త కరివేపాకు సన్నగా కట్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా చక్కగా వేయించుకున్నాం. ఇందాక ఎల్లిపాయలు, కారము, ఉప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, జీలకర్ర అది. ఉల్లిపాయలు చల్లన్న తర్వాత ఆ మిక్సీ జాలీలో వేసేసుకొని మెత్తగా రుబ్బుకోకుండా కాస్త రివర్స్గా రుబ్బుకున్నాం అనుకోండి, మనకు ఉల్లిపాయలు అనేది మెత్తగా లేకుండా ఎల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మనం తినేటప్పుడు తగులుతుంటే మనకు కూడా మంచిది. ఎల్లిపాయలు కూడా చాలా మంచిది కదండి, అదేవిధంగా ఉల్లిపాయ కూడా మంచిది. మనం తినేటప్పుడు అలా కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది. పచ్చడి కాస్త రివర్స్ తిప్పుకొని మనం మళ్ళీ నిమ్మకాయ పిండుకునే పులుసు పోసేసుకుని మరి మెత్తగా తిప్పకుండా ఒక్కసారి అలా అనేసి తీసేస్తే ఎలా అయినా కానీ సరే అండి, మన రోట్లు పచ్చడిలాగా అనిపించదు. ఎందుకంటే మన రోలు ఉండి రోట్లు దంచితే ఆ టేస్టే వేరుంటుంది, కమ్మగా ఉంటుంది, బాగుంటుంది పచ్చడి. ఇలా మాత్రము మనం మిక్సీ జార్లో వేసుకుంటే మాత్రం అస్సలు మనకు ఎంత జాగ్రత్తగా రుబ్బినా కానీ మెత్తగా అవుతుందండి. టేస్ట్ కూడా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. కానీ మనకు తప్పనిసరి ఇంకా ఏం చేస్తామని మన పచ్చళ్ళు తినాలనిపించినప్పుడు ఇలా ఎలా అలా మనం ట్రై చేసుకోవాల్సిందే కాబట్టి నేనైతే ఈ విధంగా ట్రై చేస్తానండి. కానీ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం.
ఇది దోశ లేకైనా తినొచ్చు, మీకు నచ్చితే ఇడ్లీ లేకైనా తినొచ్చు. దోశ లేక మాత్రం సూపర్ ఉంటుంది. ఆ రైస్ లేకైతే ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది రైస్ లేకి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా నేను చేసిన ఈజీగా ఉంటుందండి. పెద్ద పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మన దగ్గర ఎలా నిమ్మకాయలు ఉంటాయి. చక్కగా వేడివేడి అన్నంలో అలా మనం రైస్ పెట్టేసుకుని ఒక సైడ్ కర్రీ పచ్చడి చేసుకుంటే వేడివేడి అన్నంలో ఏ కూర లేకుండా నాలుగు ముద్దలు పచ్చడితో తినేసి కాస్త పెరుగు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. మనకు చలికాలమైన ఏ సీజన్లో అయినా జ్వరం వచ్చినప్పుడైనా కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తిట్టుకోకండి ప్లీజ్ అబ్బా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. సూపర్.